దేశ ప్రజల రక్షణ కోసమే ఇండియా పేరుతో వివిధ రాజకీయ పార్టీలు పొత్తు పెట్టుకున్నాయని, ఈ పొత్తు భారతదేశ రాజ్యాంగ రక్షణ కోసమని కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం, ఆప్ నేతలు చెప్పారు. అలాగే గడిచిన పది ఏళ్లలో అన్ని స్వతంత్ర వ్యవస్థల విధానాలకు కేంద్రంలోని మోడీ ప్రభుత్వం తూట్ల పొడుస్తుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. శుక్రవారం కాకినాడలోని ఓ హోటల్లో ఇండియా కూటమిని గెలిపించాలని కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం, ఆప్ పార్టీలతో కూడిన ఇండియా కూటమి నేతలు కోరారు. శుక్రవారం కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం, ఆప్ పార్టీలకు చెందిన నేతలు విలేకరులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఏఐసీసీ సభ్యుడు వి హనుమంతరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో ప్రతిపక్షాలను కక్ష సాధించే రీతిలో కేంద్రంలోని బీజేపీ పాలన సాగిస్తుందన్నారు. రైతులకు, మహిళలకు తీవ్ర ద్రోహం చేస్తుందన్నారు. రైతులకు సంబంధించి మూడు నల్ల చట్టాలను పార్లమెంట్ ఆమోద సమితం బీజేపీ తీసుకువస్తే దాన్ని ప్రశ్నించిన పాపానికి తమ పార్టీ అధినేత రాహుల్ గాంధీని సస్పెండ్ చేశారన్నారు. దేశంలో అవినీతి పెంచుమీరి పోయిందని, బ్యాంకులకు మోసం చేసిన వారిని బీజేపీలోకి ఆహ్వానిస్తుందన్నారు. బీజేపీ పెద్దల గురించి పోరాడుతుంటే కాంగ్రెస్ మాత్రం పేదల అభివృద్ధి గురించి పనిచేస్తుందన్నారు. పది లక్షల కోట్ల రూపాయలు రుణాలను అదానీ, అంబానీల కోసం మాఫీ చేస్తారన్నారు. బీజేపీ మోడీ ప్రభుత్వం సంపన్నుల కోసం పనిచేస్తున్నారన్నారు. తద్వారా దేశ రక్షణకు నామం పెడుతున్నారన్నారు. ముస్లిం రిజర్వేషన్లు మస్తత్వ బీజేపీ నేతలు తెలంగాణలో ఒకలా, ఆంధ్రాలో మరోలా మాట్లాడుతుందన్నారు. భారత రాజ్యాంగాన్ని మార్చడానికి బీజేపీ ప్రభుత్వం ఉందని, ప్రస్తుతం ముస్లింల రిజర్వేషన్ ఎత్తేందుకు దాదాపు ప్రయత్నం చేయగా గిరిజన, దళిత రిజర్వేషన్లు కూడా ఎత్తివేసే అవకాశం లేకపోయిందంటూ హనుమంతరావు చెప్పుకొచ్చారు.
ఇకపోతే నాకు తెలిసినంత మటుకు ఇవాళ ఈ ప్రాంతంలో జరుగుతున్నటువంటి, ఎందుకంటే ఇది ఈ కూటమిలో ఇండియా కూటమి ఎందుకు ఏర్పడిందంటే కక్ష సాధింపు జరుగుతుంది. ఇందిరాగాంధీ పీరియడ్ లో ఎంతో మంది ఇందిరాగాంధీని తిట్టిన వాళ్ళు ఉన్నారు, రాజీవ్ గాంధీని తిట్టిన వాళ్ళు ఉన్నారు. కానీ ఎన్నడూ మేము కక్ష సాధింపు చేయలే, పార్లమెంట్ లో నిలదీసిండ్రు. కానీ ఇక్కడ కేవలం నరేంద్ర మోడీ ఎవరిని ఎట్లా చేయాలి, ఆల్ ఏదైతే గవర్నమెంట్ అథారిటీస్ ఉన్నాయో, ఇండిపెండెంట్ అథారిటీస్, సిబిఐ, ఈడీ అన్నింటిని కూడా తన చేతిలో, ఆఖరి ఎలక్షన్ కమిషన్ కూడా వాళ్ళ చేతులు ఉన్నది కాబట్టి ఇండియా కూటమి ఏర్పడింది అనేది నా ఉద్దేశం. ఈ ఇండియా కూటమి ఊరికే పోలేదు, తెలంగాణలో ఆలోచన మొదలైంది. కానీ ఇక్కడ ఒక విచిత్రం ఏంటంటే, నేను తెలంగాణకి వెళ్ళి వచ్చిన ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడైనా అన్నదమ్ములుగా విడిపోదాం, అన్నదమ్ములుగా ఉన్నా తప్పితే ఎప్పుడు కూడా వ్యతిరేకంగా మాట్లాడు. మీరు మాకంటే ఎక్కువ సంఖ్యలో ఉన్నారు, మీరు మా అన్నలు, మేము తమ్ముళ్ళం. కానీ అక్కడ ఒక విధానం, ఇక్కడ ఒక విధానం నడుస్తుంది. నాకు విచిత్రం ఏంటంటే అక్కడ ఫోర్ ఫోర్ పర్సెంట్ ఉన్నటువంటి రిజర్వేషన్ తీసేస్తా అంటున్నారు. ఈడనేమో ముస్లింలకు యాభై యాభై ఏళ్ళు దాటితే వాళ్ళకు రిజర్వేషన్ అంటున్నారు. అరే, డబుల్ ఇంజన్ అంటే ఇదేనా అంటున్నాను. అక్కడ ఒక రూల్, ఇక్కడ ఒక రూల్, దంద వైఖరి ఏమిటి? అంతేకాదు హజ్ బిల్డింగ్ కట్టిస్తా అంటున్నారు. అంతేకాదు మస్జిద్లకు ఇమాంలకు పదివేలు ఇస్తా అంటున్నారు. అదేవిధంగా మస్జిదులు బాగు చేయడానికి పైసలు ఇస్తా అంటున్నారు. హజ్ బిల్డింగ్ కడతా అంటున్నారు. నూర్ బాబా దానికి వంద కోట్లు ఇస్తా అంటున్నారు. ఇది ఎక్కడ న్యాయం రా బాబు? నరేంద్ర మోడీ దేశ్ భర్ మే భారతదేశం మొత్తంలో నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఎత్తేస్తా అంటుండు. అంతటితో ఆగలే, నేను అనలేదని అంటున్నాడు. ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ కూడా తీసేసినా ఆశ్చర్యపోయేది లేదు, కానీ నేను అనలేదు అంటున్నాడు. దాన్ని ఫేక్ ఫేక్ అంటుంటే మీరు చెప్పు, ఫేక్ అంటే ఇది ఒక మాట చెప్పరాదు. I will also do it when we come to the ఏది పవర్ వస్తే క్యాస్ట్ వైజ్ సెన్సర్ చేస్తా, మా అందరికీ రిజర్వేషన్. ఎందుకనవురా బాబు నువ్వు? ఎందుకనవు? You are the O B C Prime Minister of this country. You could not do anything for O B C. Three times I met him personally along with M Ps. You could not do anything. అంటే మీకు రిజర్వేషన్ ఇవ్వాలని లేదు. మీదికెళ్ళి మోహన్ భగవత్ ఏమన్నారు తెలుసా? బీహార్ ఎలక్షన్ లో ఒకసారి రివ్యూ జరగాలన్నాడు. ఏది రిజర్వేషన్ మీద అనగానే బీహార్ లో అందరు కలిసి ఒడగొట్టిండ్రు. ఇప్పుడు కొత్త మాట చెప్తున్నారు, మేమందరం కూడా బీసీల మీద ప్రేమ కాదురా బాబు, మీరు ఓట్ల గురించి అడుగుతున్నారు. ఏ బీసీలకు న్యాయం చేసి
మనం గుర్తించవలసింది ఏంటంటే ఈ మూడు కూడా చాలా కాన్షియన్స్ పార్టీస్, ఒక కాన్షియన్స్ ఉన్న పార్టీస్. సమాజంలో ఎప్పుడైతే అవినీతి జరిగినా లేకపోతే సమాజంలో ప్రజలకు అన్యాయం జరుగుతున్నా కూడా స్పందించే పార్టీలు. ఆమ్ పార్టీ మీ అందరికీ తెలుసు, ఆమీ ఆమ్ ఆద్మీ పార్టీ ఏ విధంగా పుట్టిందో. అదేవిధంగా కొన్ని ప్రిన్సిపల్స్తో కమ్యూనిస్ట్ పార్టీలు కూడా పుట్టాయి. ఆ ప్రిన్సిపల్స్ కట్టుబడి ఉన్నాయి. అలాంటి వాళ్ళంతా కూడా, అలాంటి పార్టీలంతా కూడా ఈవేళ ఒక వేదిక మీద కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేస్తూ వచ్చాయంటే దేశంలో జరుగుతున్న అన్యాయం, రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు కూడా వాళ్ళు గుర్తించి స్పందిస్తున్నారు. ఈవేళ నేను అనుకుంటాను, దేశ చరిత్రలో ఎవరైనా హెచ్చుగా హెరాస్ చేయబడిన ముఖ్యమంత్రి ఉన్నారంటే అది అరవింద్ కేజ్రీవాల్ గారు. ఆయనకి జరిగినంత హెరాస్మెంట్ ఎక్కడా కూడా జరగలేదు. ఆయన స్వతహాగా రెండుసార్లు కాంగ్రెస్ ప్రభుత్వ ప్రభుత్వాన్ని ఢిల్లీలో ఏర్పరిస్తే ఆయన పవర్స్ని అసర్ట్ చేసి లెఫ్టినెంట్ గవర్నర్ ద్వారా కూడా మరి ప్రభుత్వాన్ని నడపడానికి ఇంటర్ఫిరెన్స్ చేశారు.
ఆయన అలాగా సస్టైన్ చేస్తూ వచ్చి పంజాబ్లో ఎలక్షన్ చేసిన తర్వాత ఈ లిక్కర్ స్కామ్ అని ఆయన మీద రుద్ది ఆయన మీద మరి ఏ విధంగా అన్యాయంగా ఎలక్షన్ ముందు ఆయన్ని అరెస్ట్ చేస్తారో మనందరం చూస్తున్నాం. ఇందాక సిపిఎం సోదరులు బాబ్జీ గారు చెప్పినట్టు నరేంద్ర మోడీ గారు కాంగ్రెస్ పార్టీ వీక్ అని అనుకుంటే మరి ఎందుకు కాంగ్రెస్ పార్టీ మీద అకౌంట్స్ ఫ్రీజ్ చేయాలి, కాంగ్రెస్ మీద ఈ విధంగా ప్రెస్ మీట్ ఎందుకు పెట్టి పదే పదే తిట్టుతూ ఉండాలి అంటే ఆయన నర్వస్గా ఉన్నారు. ఆయనకు తెలుసు, వాస్తవం తెలుసు, ఎటువంటి పరిస్థితులు ఇవాళ ఉన్నాయో, ఏ విధంగా మొత్తం దేశం క్షీణ పరిస్థితుల్లో ఉందో ఆయనకు తెలుసు. ప్రజల్లో రెండు అంశాల మీద ముఖ్యంగా సర్వేస్లో తేలింది ఏమిటంటే నిత్యావసర వస్తువుల మీద ధరల మీద ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా ఇంత హైయెస్ట్ అన్ఎంప్లాయ్మెంట్ రేట్తో కూడా ప్రజలు బాధపడుతున్నారు. మన రాష్ట్రంలో పరిస్థితులు చూస్తే ఇక్కడ ఇంత హెచ్చుగా అప్పు ఎప్పుడూ లేదు. నాలుగు లక్షల కోట్లు అప్పు తెలుగుదేశం ప్రభుత్వం వారు చేస్తే ఈయన పదకొండు లక్షల కోట్ల వరకు అప్పు చేశాడు. దానివల్ల చూపించడానికి ఏమీ లేదు, ఎక్కడ ఒక్క అసెట్ కూడా లేదు. ఏ విధంగా ఖర్చు పెడుతున్నారో అర్థం కావట్లేదు. మోడీ గారు చూస్తే మరి ఆయన పరిపాలన ఎలా ఉందో మనం చూస్తున్నాం. ఏవైతే disinvestment loss making public sector అండర్టేకింగ్స్ని కాంగ్రెస్ టైంలో డిస్ఇన్వెస్ట్మెంట్ చేసామో అది ఈయన ప్రాఫిట్ మేకింగ్ ఎంటర్ప్రైజెస్కి ఎక్స్టెండ్ చేశారు. మనం బ్రహ్మాండంగా ఉన్న స్టీల్ ప్లాంట్కి ప్రైవేటైజ్ చేయడానికి చూస్తున్నారు ఆయన. ఈ విధంగా పరిపాలన జరుగుతుంది. మీకు చెప్పినట్టు highest unemployment rate after independence ఈవేళ కనిపిస్తుంది. అదే ఆందోళన ప్రతి ఒక్కరూ కూడా సర్వేస్లో వ్యక్తం చేస్తున్నారు. ఈవేళ మన సెక్యూరిటీ పరిస్థితి చూస్తే చైనా వచ్చి మన సరిహద్దుల మీద మూడు సంవత్సరాలుగా కూర్చొని ఉంది. అది రాహుల్ గాంధీ గారు ప్రశ్నిస్తే ఆయన్ని ఆయన మెంబర్షిప్ అన్యాయంగా తీస్తారు, మళ్ళీ కోర్టు ఇంటర్ఫేరెన్స్ ఆయన రీఇన్స్టేట్ అయ్యారు. ఏమన్నా ప్రశ్నిస్తే చాలు. అదేవిధంగా అదానీ గారి మీద ఎక్స్పోజ్ జరిగిన తర్వాత అదంతా బయట పెడితే పార్లమెంట్నే రద్దు చేశారు. వారి పరిపాలన ఎలా ఉందంటే స్టేక్ హోల్డర్స్తో కన్సల్టేషన్ లేకుండా వాళ్ళు రాజ్యాంగాన్ని ఒక యాక్ట్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. మనం చూసాం ఏ విధంగా అయితే ఫార్మర్స్ బిల్స్, మూడు ఇంపార్టెంట్ ఫార్మర్స్ బిల్స్ ఫార్మర్స్తో సంప్రదించ లేకుండా ఎక్స్పర్ట్ కూడా డిబేట్ చేయకుండా కూడా వాళ్ళు తెచ్చేశారు. చివరికి ఫార్మర్స్ రైతు రోడ్డుకి ఎక్కారు, వీళ్ళు విత్డ్రా చేయాల్సి వచ్చింది. ఆరు నెలల ఏడు నెలల వాళ్ళని హింసించిన తర్వాత ఒక సీనియర్ నాయకుడు కొడుకు ఫార్మర్స్ మీద నుంచి కారు ఎక్కేసి ఎక్కించేసిన తర్వాత వాళ్ళు విత్డ్రా చేయాల్సి వచ్చింది. ఇటువంటి పరిస్థితులు ఇవాళ ఉన్నాయి. ఇవాళ ఏవైతే వ్యవస్థలు ఉన్నాయో మన డెమోక్రసీ డెమోక్రసీ నిలబెట్టే వ్యవస్థలో అయినా వాటిని వీ వీకెన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీకు ఒక ఉదాహరణ చెప్పాలంటే Chief Justice of India role ఉండేది సెలక్షన్ ఆఫ్ ఎలక్షన్ కమిషనర్స్లో. ఒక బిల్లు తీసుకొచ్చి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా తీసేసి ఆ స్థానంలో ఒక క్యాబినెట్ మంత్రిని ఇచ్చారు. అంటే మ్యాచ్ ఫిక్సింగ్ అయిపోయింది. ప్రధానమంత్రి గారు, క్యాబినెట్ మినిస్టర్ ఎవరు అనుకుంటే వాళ్ళే election commissioner. Reserve Bank of ఇండియాలో ఏ విధంగా ఇంటర్ఫేర్ అయ్యారో మనం చూసాం. Reserve Bank of India is supposed to safeguard the economic health of the nation and also the economic health of banks. వాళ్ళు నార్మ్స్ మించి ప్రభుత్వానికి డబ్బు ఇచ్చేలాగా వాళ్ళు చేశారు. Reserve Bank of India was not aware when demonetization happened. Media అయితే వాళ్ళకి కావాల్సిన ఫ్యాక్ట్సే బయటకు వస్తున్నాయి కానీ, వాళ్ళ పబ్లిసిటీ బయటకు వస్తుంది కానీ, they are not letting anything against the government come into the public. తర్వాత జ్యుడిషియరీస్కి వస్తే జ్యుడిషియరీ సెలక్షన్ ప్రాసెస్లో కూడా ఇంటర్ఫేర్ అవడానికి చూశారు. కాలేజియేట్ సిస్టమ్ ద్వారా జడ్జెస్ ఎన్నికవుతారు. ఆ కాలేజియేట్ సిస్టంలో కూడా ఇంటర్ఫేర్ అవడానికి ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం. ఈ విధంగా ప్రభుత్వ పరిపాలన చాలా దురదృష్టకరంగా జరుగుతుంది. మీకు అందరికీ తెలుసు, అయినా మీడియా ఎక్స్పోజ్ చేస్తూ వస్తుంది. ఎస్పెషలీ కేజ్రీవాల్ గారు అరెస్ట్ అయిన తర్వాత అంతర్జాతీయ మీడియా కూడా స్పందించింది, చాలా అన్యాయం అని చెప్పింది. మళ్ళీ వాళ్ళకేమో డిమార్ష్ అంటే వాళ్ళ అంబాసిడర్స్కి జర్మనీ స్పందించింది. వాళ్ళ జర్మన్ అంబాసిడర్ని పిలిచి ఎక్స్టర్నల్ అఫేర్స్లో వాళ్ళేమో వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అదేంటి, వాళ్ళు అన్యాయం జరుగుతున్నప్పుడు వాళ్ళు స్పందిస్తున్నారు. ఈ విధంగా వాయిస్ను త్రోటల్ చేయడానికి ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తున్నారు. ఇటువంటి ప్రభుత్వం మనం రాకుండా మనం కాపాడుకోవాలి. రాష్ట్రానికి వచ్చేసరికి మూడు పార్టీలు కూడా దాసోహం అయ్యాయి, రాష్ట్ర ఇంట్రెస్ట్ను కాపాడలేకపోయాయి. ప్రత్యేక తరగతి హోదా ఏదైతే మరి ప్రభుత్వం ఆనాటి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ప్రభుత్వం ఇచ్చిందో అది ఒక్కళ్ళు కూడా దాని గురించి పోరాడలేకపోయారు, దాని గురించి గొంతుగా విప్పకుండా ఉన్నారు. ఈవేళ రాష్ట్రానికి న్యాయం చేయడానికి కేవలం కాంగ్రెస్ పార్టీ ఒక్కటే కట్టుబడి ఉంది. మా నేషనల్ మేనిఫెస్టోలో మేము పెట్టాం, ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక తరగతి హోదా ఇస్తామని.